నమస్తే, నా పేరు కె హనుమంతరావు. నేను కాతేరు గ్రామ పంచాయతీకి రెగ్యులర్ కార్యదర్శిగా పనిచేస్తూ పోలమూరు గ్రామ పంచాయతీకి కూడా ఒక ఆరు నెలల కాలం నుంచి ఇన్ఛార్జ్ పంచాయతీ కార్యదర్శిగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ మధ్యకాలంలో అనేక పేపర్లందు లేకపోతే వేరే అధికారులకు కూడా కంప్లైంట్లు రావడం జరిగింది. గృహ నిర్మాణ విషయాలు అంటే వారికి ఇచ్చిన పరిధిని దాటి గృహ నిర్మాణం చేయడం కానీ, లేదా రెసిడెన్షియల్గా పర్మిషన్ తీసుకుని కమర్షియల్గా నిర్మాణాలు చేయడం కానీ జరుగుతుంది. ఇక్కడ వాటి మీద మేము ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ప్రతి ఒక్కరిని కూడా మేము ఎంక్వైరీ చేసి నోటీసులు ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు పంపించడం జరిగింది. నోటీసులు పంపించిన తర్వాత ప్రతి నోటీసు వివరాలు కూడా మేము గుడాకి ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు గుడా రుడాగా మారడం జరిగింది. మారిన తర్వాత కూడా రుడాకు కూడా మేము తెలియజేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇంకొకసారి ప్రత్యేకంగా ఫైనల్ నోటీసు వాళ్ళని పదిహేను రోజులలో మీ భవనాన్ని ఏదైతే మీరు అక్రమంగా నిర్మించుకున్నారో వాటిలన్నింటిని తొలగించమని చెప్పేసి మళ్ళీ ఫైనల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ ఫైనల్ నోటీసులన్నీ కూడా పదిహేను రోజులు పూర్తయిన వెంటనే మేము రుడా రుడా వారికి, RAJAHMUNDRY అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారికి తెలియజేసి వారి సహకారంతో, రెవెన్యూ శాఖ మరియు పోలీసు వారి సహకారంతో వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి అని చెప్పేసి మేము సమాయత్తం అవుతున్నాము. ఈ విషయమై ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, ఎవరికైనా సరే గ్రామ పంచాయతీ పరిధి వరకు కూడా జీ ప్లస్ టూ వరకే మాత్రమే అనుమతి ఉంది. జీ ప్లస్ టూ వరకు గ్రామ పంచాయతీ అనుమతి తీసుకుని ఆ ప్రకారమే మేము కట్టాలి. లేదు వాళ్ళకి ఇంకా పైన వేసుకునే ఉద్దేశం ఉంది అంటే రూల్స్ ప్రకారం వారికి అనుమతులు రుడా ఇస్తుంది తప్పకుండాను. దీంట్లో ఇబ్బంది ఏమీ లేదు. చాలామంది రుడా అనుమతి అంటే చాలా కష్టపడాలి, ఎక్కువ డబ్బులు చెల్లించాలి అనే ఒక అపోహతోటి జీ ప్లస్ టూలు మాత్రమే గ్రామ పంచాయతీ నుంచి అనుమతి తీసుకుని పైన అక్రమ నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. అది ఏమీ ఉండదు. అన్నీ కూడా ఆన్లైన్ పద్ధతిలో అతి సులువుగా అనుమతులు ఇచ్చే పథకాన్ని ఈ RAJAHMUNDRY అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి దాంట్లో మీరు అందరూ కూడా అనుమతి తీసుకుని అనుమతుల ప్రకారం కట్ కట్టుకోవాలి. లేని ఎడల ఇప్పుడు మీ అందరికీ చాలామందికి తెలుసు, సుప్రీంకోర్టు కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో నలభై అంతస్తులు కట్టిన బిల్డింగులు కూడా అవి అక్రమ నిర్మాణాలు అయితే వాటిని తొలగించమని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ పరిధిలో కూడా ఏవైనా అక్రమ నిర్మాణాలు ఉంటే వాటిని ఇమీడియట్లీగా వాళ్ళు వాటికి చెల్లించవలసిన పెనాల్టీలు కానీ ఇతర కానీ చెల్లించి రుడా ద్వారా అనుమతులు సక్రమం చేసుకున్నట్లయితేనే వాటికి అవకాశం ఉంటుంది. లేకపోతే వాటిని తొలగించే అవకాశం తప్పకుండా ఉంటుందని చెప్పేసి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
సార్, సుమారుగా మీ పంచాయతీలో, మీరు ఇన్ఛార్జిగా ఉన్న ఈ పంచాయతీలో ఎన్ని బిల్డింగ్లు నోటీస్ చేశారు?
మేము పది పంచాయతీ పది బిల్డింగ్లకి నోటీసులు ఇవ్వడం జరిగిందండి.
ఓకే, వాళ్ళ నుంచి ఏమన్నా స్పందన ఏ విధంగా వస్తుంది?
వాళ్ళ నుంచి ఇంకా ఇప్పుడు అంటే మేము నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. పదిహేను రోజులు టైం ఇవ్వడం జరిగింది వాటికి. ఈ పదిహేను రోజుల్లో వాళ్ళ దగ్గర నుంచి ఏ విధమైన స్పందన రాకపోతే ఇమీడియట్లీగా మేము రుడాకి తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ మేము ఫస్ట్ నోటీసులు రుడాకి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఫైనల్ నోటీసుల కింద ఇవ్వడం జరిగింది. ఫైనల్ నోటీసులు కూడా రుడా దృష్టిలో పెట్టి రుడా వారి సహకారంతో ఆ బిల్డింగ్, ఆ అక్రమ నిర్మాణం తొలగించడానికి మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం గ్రామ పంచాయతీ ద్వారా.
ఓకే సార్, రాజకీయ ఒత్తిళ్ళు అటువంటివి ఉంటే ఏం చేస్తారు?
అంటే కొన్నిటికి రాజకీయ ఒత్తిళ్లు వస్తున్నమాట వాస్తవమే, కానీ రాజకీయ ఒత్తిళ్లు ఎంత మాత్రం అవి నిలబడవు. ఎందుకంటే అధికారికంగా ఉత్తర్వులు ఉండవు కాబట్టి ఏదైనా చట్ట ప్రకారమే జరుగుతుంది. కాబట్టి మేము కూడా మేము చట్ట ప్రకారము వాటి లెటర్ల ద్వారానే మేము పై అధికారులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. జిల్లా పంచాయతీ అధికారి వారికి, తర్వాత ఈ గ్రామ పంచాయతీ యొక్క సబ్ కలెక్టర్ గారు మనకి ప్రత్యేక అధికారి, ఆవిడ కూడా మేము ప్రతి విషయాన్ని మేము ఆవిడ దృష్టిలో కూడా ఉంచుతున్నాము. అలాగే డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ గారికి, తర్వాత వైస్ చైర్మన్ రుడా వారికి కూడా మేము చట్ట లిఖితపూర్వకంగా ప్రతి ప్రతి దాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఓకే సార్, విభిన్న కథనాలు ఈ మధ్యలో ఈ కోలమూరు పంచ కొంతమూరు పంచాయతీ మీద ఎక్కువ వస్తున్నాయి, చాలా పేపర్లో అది వచ్చింది.
అవునండి, అవునండి.
వాటిని మీరు ఏ విధంగా తీసుకున్నారు?
అంటే మేము ఈ విషయంలో ఏంటంటే నేను జిల్లా పంచాయతీ ఆఫీసర్ గారితో స్వయంగా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే నేను కాతేరు పంచాయతీకి రెగ్యులర్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అది పెద్ద పంచాయతీ, ఇరవై ఐదు వేల జనాభా. ఈ కోలమూరు పంచాయతీ ఇంకా పెద్దది, విస్తీర్ణంగా చాలా పెద్ద పంచాయతీ. తర్వాత ఏమో డెవలప్మెంట్ కూడా మొత్తం మండలంలో ఇదే ఎక్కువ జరుగుతుంది. అలాంటి టైంలో ఖచ్చితంగా దీనికి రెగ్యులర్ కార్యదర్శి ఉండాలి. అలాంటిది నన్ను ఒక ఏ ఆరు సుమారు ఆరు నెలలు ఎనిమిది నెలల కాలం నుంచి ఈ ఇన్ఛార్జిగా చేయడం వల్ల నేను పూర్తిగా ఇక్కడ ఇక్కడ మూడు రోజులు అక్కడ మూడు రోజులు నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానివల్ల అసలు పూర్తిగా దృష్టి పెట్టలేకపోతున్నాను. అనేక ప్రభుత్వ కార్యక్రమాలు మేము చేపట్టడం జరుగుతుంది. ప్రతిదీ టైం బాండ్ కార్యక్రమం వల్ల ఈ గ్రామ పంచాయతీ మీద పూర్తి దృష్టి మేము పెట్టలేకపోతున్నాం. దానివల్ల డెవలప్మెంట్ కూడా అయిపోతుంది. ఎందుకంటే గ్రామ పంచాయతీలు కూడా చాలా నిధులు ఉన్నాయి, ఇంచుమించు సుమారు నాలుగు కోట్ల వరకు రూపాయలు డబ్బులు ఉన్నాయి. కానీ వర్కులు చేయించడానికి కానీ ఇంకొకటి కానీ లేకపోతే ప్రజలకు మంచి సౌకర్యాలు అందించడానికి కానీ పారిశుధ్యం కానీ పూర్తిగా ఒక ప్రత్యేక కార్యదర్శి, ఒక రెగ్యులర్ కార్యదర్శి ఉండాలి. ప్రతిరోజు పంచాయతీ నుంచి పొద్దు నుంచి సాయంత్రం వరకు చూసే రెగ్యులర్ కార్యదర్శి లేకపోవడం వల్ల గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధి చాలా ఇబ్బందులు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని నేను జిల్లా పంచాయతీ ఆఫీసర్ గారి దృష్టిలో పెట్టాను. పెట్టి నన్ను దయచేసి ఇన్ఛార్జి తీ తొలగించి రెగ్యులర్ కార్యదర్శిని వేయమని చెప్పాము. ఆ విధంగా జిల్లా పంచాయతీ ఆఫీసర్ గారు రెండు మూడు రోజుల్లో చర్యలు తీసుకుంటానని చెప్పారు. దానివల్లనే మెయిన్ ఈ గ్రామ పంచాయతీలో ఈ ఇబ్బందులు రావడానికి మెయిన్ కారణం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.